హాయ్ అండి, ఇక్కడ మేమైతే బెంగళూరులో ఉండే లాల్బాగ్ పార్క్కి అయితే వచ్చామండి. పిల్లలకైతే హాలిడేస్ కదా, కాసేపు ఎంజాయ్ చేస్తారు అంటే ఆటలాడుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి అని మేమైతే మేము మా ఫ్రెండ్ ఫ్యామిలీ అయితే ఇక్కడికి వచ్చామండి. ఇంకా లోపలికి రాగానే ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలండి. టికెట్ తీసుకున్న తర్వాత ఇంకా లోపలికి అయితే ఎంట్రీ అవ్వాలండి. లోపలికి కొంచెం దూరం పోయినాక చెకింగ్ ఉంటుందండి, చెకింగ్ కూడా చేస్తారు. ఇక్కడ మేమైతే కొన్ని ఫొటోస్ అయితే రాగానే ఇట్లా ఫ్లవర్స్ ఉంటే ఇక్కడ ఫోటోలు అయితే తీసుకుంటున్నామండి. ఇక్కడ ఫోటోలు అన్నీ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాక చెకింగ్ అయితే ఉంటుందండి. చెకింగ్ అయితే చేస్తున్నారు, బ్యాగులు అన్నీ చెక్ చేస్తున్నారు. కానీ ఆటలాడుకోవడానికి వస్తువులు ఇంటికా నుంచి తెచ్చుకునే వద్దంటున్నారు. అవి పక్కన పక్కన పెట్టేసినారు. పిల్లలు ఆటలాడుకుంటారండి. మేము బాలు అన్నీ తీసుకెళ్ళామండి, కానీ వాళ్ళు అలౌ చేయలేదు. బాలు ఇవన్నీ అలౌ చేయలేదండి, పక్కన పెట్టేసినారు. ఇంకా మేము మా ఎండ ఎండ అయితే ఎక్కువగా ఉంది కదండి, మా పాపకి అయితే టోపీ అయితే తీసుకున్నాము. టోపీ తీసుకొని ఇలా కొండ మాదిరి ఉందండి, కొండ ఎక్కినాము. కొండ పైన ఉండేది ఏదో గుడి అనుకున్నామండి, గుడి కుడుక కాదు అది, మామూలుగా ఊరికనే అట్లా ఉన్నది. ఇంకా మేము ఒక ఈ పార్క్ ఇట్లా చెట్లు అన్నీ ఉన్నాయండి, ఏమి ఉండలేవు, ఎక్కువ చెట్లు ఉండయి. చెట్ల కింద కొంచెం చల్లగా ఉంటుందండి. చాలామంది ఇక్కడికే వస్తారు. ఇంకా తాగడానికి వాటర్ కూడా ఉన్నాయి చూడండి. ఇంకా మేమైతే ఒక చెట్టు కింద అయితే కూర్చున్నాం, చల్లగా ఉంది. ఇక్కడైతే కొంచెం బాగా చెట్ల కింద చల్లగా ఉందండి. ఇక్కడ చూడండి, ఇంకా మా పిల్లలు అయితే కాసేపు ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇంకా మా పాప అయితే కొన్ని ఫొటోస్ అయితే పోజులు ఇస్తుంది. ఇంకా చూడండి, మా చిన్న బాబు అయితే ఎంత బాగా ఆటలాడుకుంటున్నాడో బయటికి తీసుకొస్తే. ఇంకా మా పాప అయితే చెట్టు పైకి అయితే ఎక్కినదండి, చెట్టు పైన కూర్చొని ఉన్నది. చెట్టు పైన కూర్చొని కాసేపు బాగా ఎంజాయ్ చేసిందండి. ఇంకా తర్వాత మా చిన్న బాబు కూడా కూర్చున్నాడండి. అక్క అక్క ఎక్కితే నేను కూడా ఎక్కాలని ఎక్కి ఎక్కినాడు. ఇంకా మా చిన్న బాబు కూడా ఎక్కినాడండి. ఇంకా బాగా ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి కదా, ఐస్ క్రీమ్ తా ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నామండి. ఐస్ క్రీములు ఇక్కడ చాలా రేట్లు ఎక్కువే ఉన్నాయండి. ఏది పెట్టి కొనాలన్నా చాలా రేట్లు ఎక్కువే ఉన్నాయి. ఇంకా మా పిల్లలు చూడండి, ఆటలాడుకోవడానికి బాలు ఏమీ లేకుంటే ఇట్లా కిందనే ఏదో ఒకటితో ఆటలాడుకునే ఉంటున్నారండి. ఇంకా చూడండి, జ్యూసులు ఎన్ని ఐస్ క్రీములు ఇక్కడ ఎక్కువ రేట్ ఎక్కువ ఉన్నాయండి. ఇంకా మా పిల్లలు అయితే ఐస్ క్రీమ్ తినేది అయిపోయేసరికి జ్యూసులు అయితే తాగుతున్నారు. ఇంకా ఇక్కడికి వస్తే చూడండి, ఇక్కడ ఇక్కడ వస్తే ఇంకా అందరూ ఇక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారండి. ఇక్కడ ఏదో కొంచెం ఫొటోస్కి బాగుంటుందని ఇక్కడ ఏదో అంత అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారండి. మేమైతే ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇక్కడ వాటర్స్ అయితే వస్తున్నాయండి. మా పిల్లలు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా చిన్న బాబు అయితే నీళ్లు చూసేసరికి అస్సలకి ఉండడం లేదండి, మా చేతులలో నీళ్ళకాకి పోవాలని తెగ ఏడుస్తున్నాడు. ఇక్కడ చూసారండి, ఇది చెట్లు అండి, ఇంకా బాగున్నాయండి. ఇంకా ఇవన్నీ చూసేస్తున్నామండి. ఇంకా మేమైతే ఒక మూడు గంటల సేపు అక్కడే ఉండేసి ఇంకా మేమైతే ఇక్కడ వెళ్ళిపోతున్నామండి. ఒకటి కేఆర్ మార్కెట్కి అయితే వెళ్ళి వచ్చినామండి. ఇక్కడ కేఆర్ మార్కెట్లో చూడండి అంతమంది జనాలు రస్సుగా ఉంటారు. పూలు కానీ పళ్ళు కానీ కూరగాయలు కానీ అన్నీ చాలా తక్కువ రేట్ అంటండి ఇక్కడ కేఆర్ మార్కెట్లో. ఇక్కడ మేమైతే కొన్ని పూలు అయితే తీసుకున్నామండి. ఇంకా కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకొనేసి ఇంకా మిగతా కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నామండి. కానీ ఓపిక ఉంటే తిరగాలండి, కానీ జనాలు చాలామంది ఉంటారు.